అందరికీ నమస్తే అండి. మన చుట్టూ సమాధానం లేని అనేక ప్రశ్నలు ఉంటాయి. అందులో మన ఎగ్జాంపుల్, ఇప్పుడు కోడి ముందా గుడ్డు ముందా అంటే ఎవరు సమాధానం చెప్పలేరు. అటువంటి సమాధానం లేని ప్రశ్నలు రాజకీయాల్లో అయితే రోజు ప్రతిరోజు ఏదో ఒక ప్రశ్న ఉత్పన్నమవుతూనే ఉంటుంది, దానికి సమాధానాలు ఉండవు. రాజకీయ నాయకుల అవినీతికి ఆధారాలు ఉండవు. అలాగే పరిపాలనలో చేసిన అప్పులకు కూడా పూర్తిగా ఆధారాలు బయటపడవు. అలాగే మన రాష్ట్రం అప్పు ఎంత అనే దానికి కూడా సమాధానం, స్పష్టమైన సమాధానం దొరకదు. ఎందుకు దొరకదంటే ఇటు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒక లెక్క చెప్తారు, అటు వైసీపీ వాళ్ళు ఒక లెక్క చెప్తారు, చంద్రబాబు నాయుడు గారు ఒక లెక్క చెప్తారు, జగన్మోహన్ రెడ్డి గారు మరో లెక్క చెప్తారు. వీళ్ళది అబద్ధమని వాళ్ళు అంటారు, వాళ్ళది అబద్ధమని వీళ్ళు అంటారు. పోనీ మధ్యలో మనలాంటి వాళ్ళం ఎవరమైనా మధ్యలోకి దూరి అసలు ఎవరిది ఎంత అప్పు ఉందో తేల్చేద్దాం, నిజాలు వెతికి తీసేద్దాం, అసలు మొత్తం ఏంటో కనిపెట్టేద్దాం అని లోపలికి దూరినా నిజాలు బయటకు రావు, డాక్యుమెంట్స్ బయటకు రావు, ఆధారాలు ఏమీ కూడా బయటకు కనిపించవు. అది అందుకే మన రాష్ట్రంలో అప్పులు ఎంత అంటే ఎవరి వాదన వాళ్ళదే తప్ప అసలు విషయం ఏంటి అనేది బయటికి రాదు, రావట్లేదు అన్నమాట. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మొన్న అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, తొమ్మిది లక్షల డెబ్భై నాలుగు వేల కోట్లు అప్పు ఉంది, ఆంధ్రప్రదేశ్ అప్పు ఉంది, దానిలో నాన్ గ్యారంటీ రుణాలు, కార్పొరేషన్ అప్పులు ఉన్నాయి. నాన్ గ్యారంటీ రుణాలు సుమారుగా రెండు లక్షల కోట్లకు పైగా ఉన్నాయి, కార్పొరేషన్ అప్పులు సుమారుగా రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల కోట్లు ఉన్నాయి. ఇలా మొత్తం లెక్కలన్నీ చెప్పి తొమ్మిది డెబ్బై నాలుగు లెక్క తేల్చారు. ఆ తర్వాత ఈనాడులో రాశారు పది లక్షల ఎనభై ఆరు వేల కోట్ల అప్పులు ఉన్నాయి, నాన్ గ్యారంటీ అప్పులు పూర్తి స్థాయిలో ప్రభుత్వం లెక్కించలేదు, సో అవన్నీ కలుపుకుంటే పది లక్షల ఎనభై ఆరు వేల కోట్ల అప్పులు అని నిన్న మొన్న ఈనాడులో క్లారిటీగా రాశారు. సో దాని మీద ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు, కౌంటర్ ప్రెస్ మీట్. అయితే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్లో కాస్త కసరత్తు చేశారు, చాలా జాగ్రత్తగా కసరత్తు చేశారు. చేసి state budget report, CAG report, ఈ సోషియో ఎకనామిక్ సర్వే రిపోర్టు అవన్నీ చూసి అవన్నీ స్టడీ చేసి వాటిని కొంత తీసుకువచ్చి చెప్పే ప్రయత్నం చేశారు. బడ్జెట్లో అసెంబ్లీలో అసెంబ్లీలో బడ్జెట్లో ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్ల అప్పు అన్నారు కదా, వాళ్ళు బడ్జెట్లోనే చెప్పింది కదా, కానీ మళ్ళీ ఇప్పుడు తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్లని ఎలా అంటారు అని చెప్తున్నారు. యాక్చువల్లీ దానికి కారణం ఏంటంటే మనం ఆల్రెడీ ఇంతకుముందు చెప్పుకున్నాం, కార్పొరేషన్ అప్పులు ఎప్పుడూ కూడా బడ్జెట్లో చూపించరు, నాన్ గ్యారంటీ అప్పులు ఎప్పుడూ కూడా బడ్జెట్లో చూపించరు. బడ్జెట్లో చూపించిన అప్పులు ఓన్లీ పబ్లిక్ డెబ్ట్స్, అంటే ప్రభుత్వ రుణాలు మాత్రమే, ప్రభుత్వ గ్యారంటీ రుణాలు మాత్రమే. ఆర్బీఐ నుంచి అఫీషియల్గా తాకట్లు అవి ఇవి పెట్టి బాండ్ బాండ్స్ వేలం ద్వారా తీసుకుంటారు కదా, అటువంటి రుణాలు మాత్రమే చూపిస్తారు. ఈ కార్పొరేషన్ ఓ నాన్ గ్యారంటీ ఓ దానిలో చూపించరు. కాబట్టి అవి ఎప్పుడు తక్కువగానే ఉంటాయి. సో అందుకే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది నాటికి చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే మూడు లక్షల పదమూడు వేల కోట్లతో మాకు అప్పచెప్పారు.
మేము దిగిపోయేసరికి నాలుగు లక్షల అరవై ఐదు వేల కోట్లు అప్పు అయింది. అంటే మేము సుమారుగా లక్షన్నర కోట్లే అప్పు చేశాము. సో మీరే చూసుకోండి, వాళ్ళు ఎక్కువ అప్పు చేశారు, మేము ఎక్కువ అప్పు చేశాము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఒక లెక్క చేసుకొచ్చారు. వాళ్ళు చేసిన అప్పు శాతం మేము చేసిన అప్పు శాతంతో పోలిస్తే వాళ్ళు దాదాపుగా ఎంత ఏం చెప్పాడంటే వాళ్ళు పంతొమ్మిది శాతం అప్పులు పెరిగితే మా హయాంలో పదిహేను శాతమే అప్పులు పెరిగాయి అని చెప్పుకొచ్చారు. అలాగే పెండింగ్ పేమెంట్లు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో పెండింగ్ బిల్లులు వాళ్ళు మాకు నలభై రెండు వేల కోట్లు, మేము అధికారంలోకి వచ్చేసరికి నలభై రెండు వేల కోట్లు పెండింగ్ బిల్లులు ఉన్నాయి, దాదాపుగా ఆరు వందల పద్దెనిమిది కోట్లు ఆరోగ్యశ్రీ పెండింగ్ బిల్స్ ఉన్నాయి అని చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో చెప్పారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే సమయానికి కూడా అంతేగా. జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే సమయానికి ఈ మధ్య ఇప్పుడు కూడా ఆరోగ్యశ్రీ బిల్లులు పదిహేడు వందల కోట్లు ఉన్నాయి. చంద్రబాబు గారేమో జగన్మోహన్ రెడ్డి గారికి ఆరు వందల పంతొమ్మిది కోట్లు ఇస్తే, జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారికి రెండు వే సారీ పదిహేడు వందల కోట్లు ఇచ్చారు ఆరోగ్యశ్రీ బకాయిలు. అలాగే పెండింగ్ బిల్లులు రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారికి నలభై రెండు వేల కోట్లు ఇస్తే, ఇదే పెండింగ్ బిల్లుల్ని జగన్మోహన్ రెడ్డి గారేమో చంద్రబాబు గారికి దాదాపుగా లక్షా ఎనభై ఐదు వేల కోట్లు పెండింగ్ బిల్లులు ఇచ్చారు. మరి ఎవరిది ఘనత? ఆయన చెప్పిన లెక్కలే ఇవి, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన లెక్కలే కదా. సో ఐదేళ్లలో చంద్రబాబు నాయుడు గారు పెట్టిన బకాయి ఆరు వందల పంతొమ్మిది కోట్లు, వీళ్ళు పెట్టిన బకాయి పదిహేడు వందల కోట్లు. అదే ఐదేళ్లలో వాళ్ళు పెట్టిన బకాయి నలభై రెండు వేల కోట్లు చంద్రబాబు గారు, జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన బకాయి ఒక లక్ష ఎనభై ఐదు వేల కోట్లు. సో ఈ లెక్కను చూసుకుంటే అప్పుల విషయంలో కానీ వైసీపీ వాళ్ళు కొంత ఆచితూచి అడుగులు వేస్తే మంచిది. ఎందుకంటే వాళ్ళు దొడ్డిదారిన అప్పు చేశారనేది అందరికీ గమని అందరికీ తెలుసు. ఇంకా అప్పుల గురించి మాట్లాడే కొద్దీ విసుగొచ్చేస్తుంది, రాష్ట్ర ప్రజలకు కూడా విసుగొచ్చేస్తుంది. తెగే వరకు లాగుతారు, తెగే వరకు లాగుతూనే ఉన్నారనమాట. సో అది అంత కరెక్ట్ కాదు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న, నేను చాలా సందర్భాల్లో చెప్పా, వాళ్ళు చాలా దారుణంగా చాలా చీప్ ట్రిక్స్ ప్లే చేసి అప్పులు తెచ్చారండి. చాలా చీప్ ట్రిక్స్ ప్లే చేశారు. ఎందుకంటే వాళ్ళకి అప్పు రాకపోతే సంక్షేమ పథకం ఇవ్వలేరు. ప్రతి నెల ఏదో ఒక సంక్షేమ పథకాన్ని ఎలా అమలు చేశారు? వైసీపీ హయాంలో ఏమైనా పెట్టుబడులు వచ్చాయా? భారీగా ఏమైనా పెట్టుబడులు వచ్చాయా? రాష్ట్రం ఏమైనా సంపద సృష్టించారా? లేదు కదా. మరి వాళ్ళకి డబ్బులు ఎలా వచ్చాయి సంక్షేమ పథకాలు అమలు చేయడానికి? ప్రతి నెల కూడా ఏదో ఒక పేరుతో అప్పులు తీసుకొచ్చారు. అలా అప్పులు తీసుకురావడానికే కేంద్రంతో లాలూచీపడ్డారు. మేము మిమ్మల్ని ఏమీ అడగం, పోలవరానికి డబ్బులు అడగం, మా రాజధాని మేము కట్టం, మేము రాజధానికి డబ్బులు అడగం, మేము అడ్డగోలుగా అప్పులు చేసుకుంటాం, మాకు పర్మిషన్ ఇచ్చేయండి, మా అప్పుల విషయంలో మీరు మీరు కల్పించుకోవద్దని ఒకే ఒక్క అనుమతి తీసుకున్నారు కేంద్రంలో. సో అట్లా ఆ ఐదేళ్ళు గట్టెక్కించారు. సో ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చాక అప్పులకు సంబంధించిన వ్యవహారాలన్నీ బయటకు రావడంతో ఒప్పుకోవట్లేదన్నమాట. ప్రతిరోజు ఏదో ఒకటి చెప్తూనే ఉన్నారు.
ఇంకా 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 క్లియర్గా చెప్పుకోవాలంటే యాక్చువల్లీ ఇప్పుడు మొన్న ఏంటది జీడిపి వృద్ధి రేటు కూడా లా లాస్ట్ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు కంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బాగా తగ్గింది అని చెప్పి అసెంబ్లీలో చంద్రబాబు గారు చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమో లేదు, జీడిపి వృద్ధి రేటు వాళ్ళతో పోలిస్తే మా హయాంలోనే బాగా పెరిగింది, కోవిడ్ సమయంలో కూడా మా వృద్ధి రేటు బాగుంది అని చెప్పారు. వృద్ధి రేటు ఒకటి, డబ్బా ఎవరి డబ్బా వాళ్ళు కొట్టుకుంటారు తప్ప వాస్తవం ఏంటనేది బయటకు రాదు. ఇంకా అతి దారుణమైన నిజం ఏంటంటే సోషియో ఎకనామిక్ సర్వేలు కూడా ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకు అనుకూలంగానే ఉంటాయి. ఎందుకంటే వాళ్ళే కదా గవర్నమెంట్, సర్వే చేసేది వాళ్ళే కదా. ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి, కొత్తగా ఈ ప్రభుత్వం వచ్చింది కాబట్టి గతంలో అది బాగాలేదు ఇది బాగాలేదని ఇప్పుడు సోషియో ఎకనామిక్ సర్వేలో వచ్చింది. నెక్స్ట్ ఇయర్ చూడండి సోషియో ఎకనామిక్ సర్వేలో అన్నీ బాగున్నాయని వస్తుంది. ఈ వన్ ఇయర్లో అన్ని అద్భుతాలు జరిగాయి, పెట్టుబడులు వచ్చాయి, అది వచ్చాయి, ఇది వచ్చాయి అని వస్తాయి. సో బడ్జెట్ ఎలాగైతే అంకెల గారడీ ఉంటుందో సోషియో ఎకనామిక్ సర్వేల్లో కూడా అంకెల గారడీలు ఎక్కువగా ఉంటాయి. ఆ వృద్ధి రేటు ఒక అంకెల గారడీ. ఒకవైపు రైతుకు గిట్టుబాటు ధరకు దక్కదు, దిగుబడులు తగ్గిపోతాయి, రైతులు ఇబ్బంది పడతారు, కానీ వ్యవసాయంలో పన్నెండు శాతం వృద్ధి రేటు అని చెప్పి ప్రకటనలు వస్తాయి. ఒక అంటే ఈ క్షేత్రస్థాయిలో అనేక కష్టాలు ఉంటాయి, అనేక ఇబ్బందులు ఉంటాయి, కరువు ఉంటుంది, అతివృష్టి ఉంటుంది, అనావృష్టి ఉంటుంది, రకరకాల సమస్యలు ఉంటాయి ఫీల్డ్లో. కానీ మేము అభి అదే అభివృద్ధి సాధించాం, ఇదే అభివృద్ధి సాధించామంటారు. పారిశ్రామిక రంగంలో కూడా అంతే, కొత్త పరిశ్రమలు రావు, ఆ సంవత్సరంలో పెట్టుబడులు రావు, కానీ మేము పరిశ్రమల్లో ఉత్పత్తి సాధించాము, ఈ పారిశ్రామిక రంగంలో ఇంత వృద్ధి రేటు అంటారు. ఈ వృద్ధి రేటు ఇదంతా కూడా ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు చేసే ఒక అంకెల గారిడి, ఒక మ్యానిపులేషన్. దీనికి కూడా ఆధారాలు ఉండవు. ఏది వృద్ధి రేటు మీద మీరు పక్కా ఆర్టీఐలో ఎవరైనా అప్లై చేసి చూడండి, సమాధానం రాదు. ఒక వ్యవసాయ శాఖ అధికారికి మీ వ్యవసాయ శాఖలో వృద్ధి రేటు ఎంత, అసలు మీరు వృద్ధి రేటుకి ఏం ప్రాతిపదికగా తీసుకున్నారు, ఎంత ఉత్పత్తి జరిగింది, ఎన్ ఎన్ని లక్షల కోట్ల విలువైన పంటల ఉత్పత్తి జరిగింది, దాని ద్వారా రైతులకు ఎంత ఆదాయం వచ్చింది, ప్రభుత్వానికి ఎంత ఆదాయం వచ్చింది అని అడిగి చూడండి, లెక్కలు ఉండవు. ఏదో పన్నెండు శాతమో పదమూడు శాతమో అని చెప్తారు అంతే తప్ప వాస్తవమైన లెక్కలు ఉండవు. దీన్ని ఎవరు కూడా పట్టించుకోరు. ఇదంతా కూడా డొల్లతనం. ఒక డొ ఒక డొల్ల వ్యవస్థలో, డొల్ల సమాజంలో మనం ఉన్నాం కాబట్టి వాళ్ళు చెప్పింది నమ్మడమే, వాళ్ళు చెప్పింది వినడమే. ఒకరి మీద ఒకరు బురద జల్లుకుంటారు, ఒకరి మీద ఒకరు చెప్పుకుంటారు అనమాట. సో అందులో జగన్మోహన్ రెడ్డి గారు బాగా ఆరితేరారు. Thank you.